ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు వేసేందుకు పోలింగ్ బూత్కు వెళ్తారు. ఓటు వేసే సమయంలో అక్కడ ఉన్న అధికారులు ఓటరు ఎడమ చేతి చూపుడు వేలుకు సిరా చుక్క వేస్తారు. అలా ఎందుకు వేస్తారు? సిరా చుక్కను ఎప్పటి నుంచి వేయడం ప్రారంభించారు? అసలు ఈ సిరా చుక్క వెనుక ఉన్న కథ ఏమిటో మీకు తెలుసా? అయితే ఒకసారి సిరా చుక్క కథ గురించి తెలుసుకుందాం. సిరాను మొదటగా పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన పార్లమెంట్ ఎన్నికల నుంచి వినియోగించడం మొదలుపెట్టారు. అంతకు ముందుకు జరిగిన ఎన్నికల్లో భారత ప్రభుత్వం ఎప్పుడూ సిరాను వాడలేదు. మొదటి నుంచి ఈ సిరాను కర్ణాటక ప్రభుత్వ సంస్థ మైసూర్ పెయింట్స్ తయారు చేస్తోంది. దీనిని ఇక్కడ కాకుండా దేశంలో ఎక్కడా తయారు చేయడం లేదు. ఇక్కడ తయారు చేసిన సిరా కేవలం భారత్లోనే కాదు, మరో ముప్పై దేశాలకు పైగా సరఫరా చేస్తోందట కర్ణాటక ప్రభుత్వం. ఐదు పాయింట్ ఒకటి మిల్లీలీటర్ల సీసాలో ఉండే ఈ సిరా దాదాపు ఏడు వందల మందికి వేయొచ్చునట. అయితే ఈసారి జరిగే సార్వత్రిక ఎన్నికల్లో వాడేందుకు కేంద్ర ప్రభుత్వం ఇరవై ఆరు లక్షల ఇంకు బాటిళ్లను ఆర్డర్ చేసిందట. ఓటు వినియోగించుకునే ఓటరు ఎడమ చేతి చూపుడు వేలు మీద ఈ ఇంకును అంటిస్తారు. ఒకవేళ ఓటరుకు చూపుడు వేలు లేకుంటే వేరే వేలుకు అంటిస్తారు. అసలు చేయలేకుంటే మాత్రం కుడి చేతి వేలకు అంటిస్తారు. రెండు చేతులు లేని వారికి చేతి చివరి భాగంలో అంటిస్తారు. ఈ సిరా చుక్కలో సిల్వర్ నైట్రేట్ ఉంటుంది. అది చర్మంపై వేయగానే చర్య జరిగి నలభై సెకండ్లలో ఆరిపోతుంది. ఆ తరువాత చర్మంపై అయితే మూడు రోజులు, అదే గోటిపై అయితే కొన్ని వారాల పాటు ఉంటుంది. ఎన్నికల సమయంలో మినహా ఎక్కడా వాడని ఈ ఇంకును కోవిడ్ సమయంలో మాత్రం క్వారంటైన్లో ఉన్న వారిని గుర్తించేందుకు వాడారు. ఇదండి సిరా వెనుక ఉన్న కథ.